హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాల్టి వీడియో అయితే చూస్తున్నారు కదా, రంగోలీ కాంపిటీషన్ అండి. కడప డిస్టిక్ బద్వేల్ మండలంలో నారాయణ స్కూల్లో రంగోలీ కాంపిటీషన్ అయితే జరిగిందనమాట. అలాగే సంక్రాంతి సంబరాలంటే తెలిసిందే కదా, అంగరంగ వైభవంగా జరిగాయండి స్కూల్లో. స్కూల్లో అంతా celebrations ఎలా జరిగాయి, రంగోలీ కాంపిటీషన్ ఎలా జరిగింది, విన్నర్స్కి ఏమి ఇచ్చారు, అసలు విన్నర్స్ ఎవరయ్యారు, విన్నర్స్ అవ్వడానికి ఏ ముగ్గు బాగా అనిపించింది అనేది కూడా ఇవాళ వీడియోలో ఉంటుందండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. ఆల్ అని పెట్టేస్తే మనం ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్నింటినీ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే నారాయణ స్కూల్లో ఉన్నటువంటి స్టాఫ్ అయితే పిల్లలందరినీ కూడా చాలా చక్కగా చూసుకుంటారండి. టీచర్స్ కానీ ప్రిన్సిపల్ సార్ కానీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు స్కూల్ కూడా. మీకు ఎవరికైనా నచ్చితే డెఫినెట్గా జాయిన్ అవ్వచ్చు. ఇంకా సంక్రాంతి celebrations కి సంబంధించి నారాయణ స్కూల్లో డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. celebrations, పిల్లలకి భోగి మంటలు, కోలాటము, అలాగే రంగోలీ కాంపిటీషన్ కూడా చాలా బాగుంది. ఎంట్రన్స్ లోనే ఒక ముగ్గు వేశారు కదా, ఈ ముగ్గు కూడా చాలా బాగా ఇన్స్పైర్డ్ గా అనిపించిందండి. సంక్రాంతి అంటేనే భోగి మంటలు, పొంగళ్ళు, అలాగే పిండి వంటలు, గాలిపటాలు ఎగరేయడము, కోడి పందాలు, ఇలాంటివన్నీ కదా. ఈ ముగ్గులో చూడండి థీమ్ అసలు ఏముందో. సంక్రాంతి థీమ్ తో పాటు Facebook, YouTube, Insta don't be addicted అనేసి రాశారనమాట. ఇది మెసేజ్ అన్నమాట. అలాగే కింద వచ్చేసి కోడి పుంజులు అయితే వేశారు. ఇంకా ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని తెలుసుకోవాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ప్రతి ఒక్కరు కూడా ముగ్గు అయితే చాలా కష్టపడి ఇష్టంగా వేశారండి. ముగ్గు వేసిన వారందరూ కూడా అన్ని ముగ్గులు కూడా చాలా బాగున్నాయి. అన్ని ముగ్గులు కూడా సంక్రాంతి టైంలో వేస్తున్నాం కాబట్టి సంక్రాంతి థీమ్ వచ్చేటట్టే వేశారనమాట. కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగా వేశారండి ప్రతి ఒక్కరు కూడా. అందరికీ కూడా ముగ్గు వేసిన ప్రతి ఒక్కరికి కూడా మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ అండి. అలాగే నారాయణ స్కూల్లో కూడా చాలా బాగా ఇలాంటి కాంపిటీషన్స్ అన్ని కూడా మదర్ అండ్ పేరెంట్స్కి, పేరెంట్స్ అండ్ కిడ్స్కి చాలా బాగా పెడతారనమాట ప్రతి కాంపిటీషన్స్ కూడా. ఇక్కడ చూడండి, సంక్రాంతి థీమ్ వచ్చేసి టెంకాయ చెట్లు, అలాగే గంగిరెద్దు, డమరుకము, హరిదాసు అందరూ వచ్చే విధంగా తీసారండి, వేశారనమాట. ముగ్గు కూడా చాలా బాగా అనిపించింది. హ్యాపీ సంక్రాంతి అని, హ్యాపీ భోగి అనేసి రాశాడు. అలాగే మెసేజ్లు కూడా చాలా బాగా ఇచ్చారండి ముగ్గుల్లో. చూస్తే మీకు ప్రతి ముగ్గు కూడా నేను చూపిస్తాను, చూసేసేయండి వీడియోనైతే ఎండింగ్ వరకు.
స్కూల్లో మంచి మెసేజెస్ కూడా ఇచ్చారండి. విద్యా మూలం ఇదం జగత్ అని, జై జవాన్ అనేసి, అలాగే వెంకటేశ్వర స్వామిని, అలాగే గొబ్బెమ్మల్ని. ఇంకా కనుమ పండుగ అయిపోయిన తర్వాత గొబ్బెమ్మలు కూడా అందరూ చేస్తారు కదా, గొబ్బెమ్మల్ని మళ్ళీ ఏట్లోకి వెళ్ళి వదలడము, ఇట్లా అంతా మీ ఊర్లో కూడా సెలబ్రేట్ చేస్తారా? నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ ముగ్గు అన్నిట్లో కూడా మీకు ఏ ముగ్గు బాగా నచ్చింది అనేది కూడా కామెంట్ చేయొచ్చు. పిల్లలు అసలు ఆడపిల్లలు అయితే చక్కగా రెడీ అయ్యారండి. ఎంత ట్రెడిషనల్ గా రెడీ అయ్యారంటే ప్రతి ఒక్క అమ్మాయిని కూడా చూడాలి అనిపించింది. అలాగే మగపిల్లలు కూడా అనుకోండి, ఆఫ్ కోర్స్ వాళ్ళైతే గాలిపటాలు ఎగరేయటంలో చాలా బాగా ఎంజాయ్ చేశారు. అలాగే ఎద్దుల బండి ఇవన్నీ కూడా వచ్చినాయండి. నెక్స్ట్ వీడియో అది అప్లోడ్ చేస్తాను. సో అన్ని మన ఛానల్లో అన్ని వీడియోస్ని కూడా చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనేసి అయితే కోరుకుంటున్నాను. అలాగే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అందరు కూడా చూసారా, గంగిరెద్దు, పొంగళ్ళు, అరిటాకులు, గాలిపటాలు చాలా బాగా ముగ్గులో వేశారనమాట అందరు కూడా.
ఈ ఇయర్ నేనైతే పార్టిసిపేట్ చేయలేదండి. మేమందరం కూడా ఫ్రెండ్స్ అన్నమాట. స్కూల్లో మా పేరెంట్స్ పిల్లలందరూ కిడ్స్కి మేమందరం కూడా ఫ్రెండ్స్ అయిపోయాము. మా ఫ్రెండ్ వచ్చేసి ఈ ముగ్గు వేసింది. సో మేమందరం కూడా ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాం అనమాట, గుర్తుగా ఉంటుంది అనేసి. అలాగే ఇట్లా హట్ కూడా తయారు చేశారండి. ఇక్కడ కూడా ముగ్గు చాలా బాగా వేశారు. అలాగే పొంగళ్ళు కూడా వండారండి. పిల్లలకి అందరికీ కూడా ప్రసాదంగా పంచారు. అలాగే రోళ్ళు, ఇసురాయి ఇవన్నీ కూడా పెట్టారనమాట. చాలా బాగా ప్రెజెంట్ చేశారు. సంక్రాంతి అంతా కూడా ముందే చూసిన వైబ్ వచ్చేసింది మాకు అందరికీ కూడా. అలాగే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఎవరికి, సెకండ్ ప్రైజ్ ఎవరికి వచ్చింది అని చూడాలంటే చూసేసేయండి ఇంక ఇప్పుడు.
మార్క్స్ 90 మార్క్స్ 71 marks తో లక్ష్మీ మేడం పేరెంట్ లక్ష్మి గారు, బృందా వాళ్ళ పేరెంట్ ప్లీజ్ మేడం, బృందా వాళ్ళ parent please come on dais madam. అలా రావాలి, ఇలా ఎక్కలేరు మీరు. మీకు కన్సలేషన్ ప్రైజ్ అనేది ఇవ్వడం జరిగింది. కన్సలేషన్ ప్రైజ్ ఎందుకు అని అడిగారు. మా స్టాఫ్ అంతా కలిసి లేదు సార్, మనకు టై అయింది కొన్ని సందర్భాల్లో, అందుకనేసి మనం ఇవ్వాల్సి జరిగింది. ప్లస్ మేడం మీరు మేడం మా చీఫ్ గెస్ట్ ఇక్కడ ఒకరు కాదు నలుగురు ఉన్నారు, వాళ్ళ నలుగురు చేతుల మీదుగా సార్. సుప్రజ మేడంకి, సుప్రజ మేడం యశ్వంత్ అండ్ యశ్వంత్ భార్గవ్ వాళ్ళ పేరెంట్, యశ్వంత్ అండ్ భార్గవ్ పేరెంట్ మేడంకు ఇంకొక కన్సలేషన్ ప్రైజ్, ఇంకో కన్సలేషన్ ప్రైజ్. క్లాప్స్ లేవు, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేస్తాం, ప్రైజ్ వెనక్కి తీసుకో. మేడం గారు రమాదేవి అండ్ విమలా గారు, మేడం గారు యశ్విక, రిషిక, పుష్యంత్ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు వచ్చారు. బట్ మా దగ్గర ఒక బడ్జెట్ తక్కువ ఉంది, ఒక ప్రైజ్ ఇస్తున్నాం, ఏమనుకోవద్దు, దాన్ని సగం సగం తీసుకోండి ప్లీజ్. నేను మార్నింగ్ కూడా అనౌన్స్ చేశాను. థర్డ్ ప్రైజ్ మేడం వాళ్ళ third prize, give her very good clap. Second prize, second prize కొంతమంది గోల్డ్ కొడుకున్నారు, టెన్షన్. 10th class result కూడా ఇంత బాగా చూసిందేమో. చెప్పండి రాజీ గారు, Aniket parents please madam, second prize got. గోర్లు జాగ్రత్త అండి, మీ టెన్షన్తో గోర్లు కొరికేసుకొని ఏం చేయదు దయచేసి.
Sravani Simha Vlogs.
Simha vlogs.
Narayana rangoli competition లో అత్యద్భుతంగా ఇంతమంది సెకండ్ ప్రైజ్ గాను 0.000000001% ఎక్స్ట్రాగా ఉన్న వ్యక్తి ఎవరో తెలుసుకోవాలందా?
First.
తెలుసా? తెలీదా?
తెలీదు సార్.
తెలియకపోతే చెప్పడం నేను చెప్పను. తెలుసుకోవాలందా? 0.0001 తేడాతో ఫస్ట్ ప్రైజ్ గోస్ టు. నిజంగా ఈ మేడం చాలా బాగా చేశారు. నిజంగా మేమంతా కలిసి అదే పనిగా చూసాం, ఎక్సలెంట్గా చేశారు. సార్ వాళ్ళందరూ కూడా ఎవరు సపోర్ట్ చేయలేదు, మేడమ్స్ కానీ ఎవరు కానీ. ఆ ఫస్ట్ ప్రైజ్ తెలుసుకోవాలందా అండి? నాకు ప్రైజ్ అయితే ఏమవుతుంది, పోనీ పోతా, ఎవరు వెళ్ళిపోవాలి ఒక్కొక్క మొహాలు చూస్తున్నారు. She is none other than 99% of the marks. ఆ మేడం గారు చాలా బాగా చేశారు నిజంగానే.
మళ్ళీ దగ్గర పెడతారు.
ప్రణవ్ అండ్ వర్ధన్ జగత్ వాళ్ళ పేరెంట్స్ లక్ష్మీ మేడం గారు ప్లీజ్. నిజంగా పెద్ద ముగ్గు వేశారు ధైర్యంగా. ఆ ప్లేస్ నేను చెప్పాను, ప్లేస్ చూస్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఆ ప్లేస్లో వేయడం. సో నాకు ఇవ్వలేదు కదా అని మీరు అనొచ్చు, ఇవన్నీ మనం క్యాజువల్గా ఇచ్చుకున్నది ఇబ్బంది ఏం లేదు. సో మేడం గారు, she got the first prize.